క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. అక్టోబర్ నెల పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దావీదు గారి ద్వారా దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము ముప్పైవ కీర్తన రెండవ చరణం. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధించే దేవుడు మొర వినే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మొర అంటే ఏడ్చే స్వరం. ఎవరైతే ఏడుస్తూ కన్నీళ్లతో తమ బాధను దేవునికి చెప్పుకుంటారో వారి మొరను దేవుడు ఖచ్చితంగా వింటాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అదేమిటంటే, ఎవరైతే మొర పెడుతున్నారో ఆ మొర నిజమైనదై ఉండాలి. ఎవరైతే తనకు నిజముగా మొర పెడతారో వారికి దేవుడు సమీపస్తుడై ఉన్నాడు. వారి మొర విని వారికి సహాయము చేయు దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, హాగరు మొరపెట్టినప్పుడు హాగరు మొర విన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు వారి మొరను దేవుడు విన్నాడు. నిజంగా మొరపెట్టే వారి మొర ఆయన వింటారు ప్రియులారా. నీ బాధ నిజమైనదైతే, నీ దుఃఖము నిజమైనదైతే, నీ కష్టము నిజమైనదైతే నువ్వు పెట్టే మొర తప్పకుండా ఆయన వింటాడు, నిన్ను బాగు చేస్తాడు. దావీదు గారిని బాగు చేసిన దేవుడు నిన్ను కూడా బాగు చేస్తాడు. హాగరును దర్శించి ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా దర్శించి ఆశీర్వదిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవుడు నీ శ్రమ నుండి నిన్ను కూడా విడిపిస్తాడు. కాబట్టి దేవునికి మొరపెట్టడం అలవాటు చేసుకుందాం. కన్నీళ్లతో మొరపెడదాం. ఆ మొర
Download ShareChat.